Welcome to our channel. నేను శ్రీ కృషి పబ్లికేషన్ పుస్తక రచయిత అలాగే తెలుగు ఫ్యాకల్టీ నాగమణింద్రానండి. మరి ఇక్కడ నాలుగో తేదీ పదో నెల రెండు వేల ఇరవై నాలుగు, మరి ఈ రోజు ఉదయం మనకు ఎగ్జామ్లో ఏ క్వశ్చన్స్ వచ్చాయి అనే దాని గురించి పరిశీలిద్దామండి. మరి ఫస్ట్ క్వశ్చన్ ఇక్కడ ఏమి ఇచ్చాడు సార్ అంటే స్త్రీ అనే పదానికి వికృతి అని ఇచ్చాడు. మరి స్త్రీ అనే పదానికి ఇక్కడ వికృతి అన్నాడు కాబట్టి ఏమొస్తుంది? ఇంతి అని తీసుకుంటామండి. రెండో క్వశ్చన్ పరిశీలించండి అన్న, ఏమిచ్చాడంటే చంపకమాల పద్యంలో ఉండే జగనములు ఎన్ని అని అంటే చంపకమాల పద్యం మొత్తం అడిగాడండి. మరి చంపకమాల పద్యం మొత్తం అన్నాడు కాబట్టి పద్యం మొత్తం ఎన్ని లైన్లు వస్తాయి? నాలుగు లైన్లు. మరి ఒక లైన్లో జగనాల సంఖ్య ఎంత? నాలుగు అని చెప్పుకుంటాం. మరి నాలుగు నాలుగు ఎంత అండి? పదహారు అండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాడు ఒకవేళ అక్కడ పాదము అని అంటే నాలుగు అని ఇచ్చేవాడు. మరి మొత్తం పద్యంలో వచ్చే జగముల సంఖ్య అని అంటే పదహారు అని తీసుకోవాల్సి ఉంటుందండి. సో క్లియర్ అమ్మా. తర్వాత రుధిర జ్యోతి కవితా సంపుటి రచయిత అని అడిగాడు. తర్వాత ఇంకా మనకి ఇక్కడ ఏమి ఇచ్చాడు నాన్న అంటే శిరము అనేటి పదానికి అర్థం అని ఇచ్చాడండి. మరి శిరము అంటే అర్థం ఏంటి? అర్థం వచ్చేసి తల అని చెప్పుకుంటాం నాన్న. సో శిరము అనే పదానికి అర్థం ఏంటి? తల అని చెప్పుకుంటాం. తర్వాత సైకాలజీలో ఏ టాపిక్ నుంచి క్వశ్చన్ అడిగాడంట. సో సంఘర్షణ అనే టాపిక్ నుంచి క్వశ్చన్ అడిగాడండి. సో అదే ఇదా అని నిర్ణయించుకునే దాంట్లో సంఘర్షణ. తర్వాత వికాస దశలను అనేటువంటి ఈ టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ అయితే అడిగాడండి. తర్వాత మనకు సంబంధించి ఎక్కడి నుంచి సందుల నుంచి అలంకారాల నుంచి కూడా ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగిందంట అండి. తర్వాత ఇదేందో పురోగమన అవరోధం అని ఇచ్చారు ఇక్కడ వాళ్ళు టైపింగ్ మిస్టేక్. ఇక్కడ ఏంటి సార్ అంటే పురోగమన అవరోధం అనే దాని నుంచి ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగిందండి. తర్వాత ఇల్లలకగానే అనే పాఠ్యభాగ ప్రక్రియ అన్నాడండి. మరి ఇక్కడ ప్రక్రియ ఏంటి? మరి దీనికి సంబంధించి ప్రక్రియ ఏంటి సార్ ఇక్కడ అంటే కథానిక అని చెప్పుకుంటాం నాన్న. మరి ఎక్కడుంది సార్ అంటే తొమ్మిదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో ఉందండి ఇల్లలకగానే అంటే లెసన్. మరి ఇక్కడ అదేవిధంగానే ఇంకా ఏమిచ్చాడు? నన్నయ్య సమకాలికులు ఎవరు అని ఇచ్చారు నాన్న. ఆ విధంగానే ఇంకా ఇక్కడ పరిశీలిస్తే ఎక్కడి నుంచి సార్ అంటే ప్రత్యక్ష పరోక్ష వాక్యం ఉన్నాయండి. సో నేను, మేము, అది ఇలాంటి పదాలు వస్తే ఏమని చెప్పుకుంటాం? ప్రత్యక్ష వాక్యం అంటాం. మరి ప్రత్యక్ష వాక్యంలో తప్పనిసరిగా ఏం ఉపయోగిస్తాం? ఇన్వర్టెడ్ కామాస్ను ఉపయోగిస్తాం. అదే పరోక్ష వాక్యంలో ఉపయోగిస్తామని నాన్న. సో ఉపయోగించడం అనేది జరగదమ్మా దానికి సంబంధించి. మరి నిన్న కూడా ఎక్కడి నుంచి ఇచ్చారు సార్ అంటే ప్రథమ పురుష నుంచి క్వశ్చన్ అడిగారు. ఈరోజు ఎక్కడి నుంచి క్వశ్చన్ అడిగిండు? ఉత్తమ పురుష నుంచి. మరి ఉత్తమ పురుష అంటే ఏంటి? నేను, మేము, అలాగే ఇలాంటి వాటిని ఏమని చెప్పుకుంటాం? ఉత్తమ పురుష అని చెప్పుకుంటాం. మరి మాట్లాడే వ్యక్తి గురించి తెలియజేస్తే దాన్ని ఇక్కడ ఏమంటాం? ఉత్తమ పురుష అంటాం. తర్వాత ఇక్కడ ఏంటో ఇచ్చాడంట అండి. సో చేసి అన్నాడు. మరి చే చేసి అనేది ఏ క్రియ అవుతుంది? భూతకాలిక అసమాప క్రియ అనేది అవుతుందమ్మా. సో క్లియర్ అమ్మా. తర్వాత ఇక్కడ ఏమన్నాడు? హిప్పో క్రెడిట్ అన్నాడండి. నాకు తెలిసి ఇక్కడ హిప్పో క్రెడిట్ ఉండదు, హిప్రో క్రెసిట్ అనుకుంటానండి. మరి హిప్పో క్రెడిట్ ప్రకారం కింది వానిలో లేని వారు ఎవరు అన్నారంట. మరి అక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చాడో దాన్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది అన్న. అదేవిధంగా ఇక్కడ ఏమన్నాడు, నాగలి అనే పదానికి అర్థం అన్నాడండి. అంటే దున్నేది, భూమిని చీల్చేది, మడక, ఇలా చెప్పుకుంటామండి ప్రాంతాన్ని బట్టి. అక్కడ ఎగ్జామ్లో ఏ ఆప్షన్ ఇచ్చాడు దాన్ని బట్టి మనం ఆన్సర్ తీసుకోవాల్సి ఉంటుందమ్మా. తర్వాత కోల్బర్గ్ నైతిక వికాసం నుంచి అని దాని ఈ టాపిక్ నుంచి క్వశ్చన్ అయితే అడిగారంట. తర్వాత లింకర్స్ అండి, అంటే ఇంగ్లీష్లో ఉంటుందన్న లింకర్స్ అనేది. తర్వాత ఇదే ఇంగ్లీష్లో ఇంకా ఏమి ఇచ్చాడంట, పాస్ట్ టెన్స్ నుంచి కూడా క్వశ్చన్ అయితే అడిగాడంట. తర్వాత ఏదో అక్యూమ్ స్పెల్లింగ్ అడిగాడంట అండి. ఏ స్పెల్లింగ్ అమ్మా? అక్యూమ్. ఈ మూడు క్వశ్చన్లు కూడా మనకి ఇంగ్లీష్లో నుంచి అడిగినటువంటి క్వశ్చన్లుగా చెప్పడం అనేది జరుగుతుందండి. ఇది ఇవాళ మనకు వచ్చినటువంటి క్వశ్చన్ అన్న. సో ఈ టాపిక్ నుంచి ఈరోజు క్వశ్చన్స్ వచ్చాయి దానికి సంబంధించి.